గడిచిన అరాచకాల్ని మనం దృష్టిలో పెట్టుకుంటే ఈరోజు పోలింగ్ అనేది మనకి పర్సంటేజ్ లెవెల్స్లో ఇప్పటిదాకా తగ్గింది. కానీ ఇక్కడ అమ్మలందరూ ఎంతోమంది అమరావతి ఉద్యమం పేరుతో రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేసి పోరాడిన పరిస్థితుల్లో ఇంకా పోలింగ్ తగ్గుతుంది అనే అపనమ్మకం మాత్రం నాకు లేదు. ఖచ్చితంగా ఈసారి తొంభై శాతం పోలింగ్ వచ్చి తీరుతుంది. ఎన్ని ఉద్యమాలు, ఎన్ని పోరాట పటిమలు మనం చూసుకుంటే పోలింగ్ అనేది వెనక్కి వెళ్ళదు. అయితే దానికి నిదర్శనం నిన్న నామినేషన్ ప్రక్రియ. ఎంతమంది ఎండలు కూడా లెక్క చేయకుండా నీరాజనాలు పలికారు. రోడ్డు ప్రతి కూడల్లో రోడ్డు మొత్తం ఒక మానవ హారంలాగా ఏర్పడి స్వాగతం పలికి నామినేషన్ ప్లేస్ దాకా తీసుకెళ్ళడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటంటే పోలింగ్ గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఇప్పుడు కేవలం మెజారిటీ, ఇంకా మనం ఇంకెంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, ఇంకెంతమందిని మనం లాక్కు రావచ్చు అన్న దాని మీదే మనం శ్రద్ధ పెట్టాలి ఈరోజు. ఇంకొకటి, నిన్నటి మనం నిన్నటి నామినేషన్ ప్రక్రియ చూసుకుంటే, ర్యాలీ చూసుకుంటే, కలిసి ఉంటే కలదు సుఖం అనే ఒక మాటకి నిర్వచనంలాగా జనసేన, bjp, tdp కార్యకర్తలు, అభిమానులు, నాయకులు వెల్లువెత్తున అందరూ ఒక్కటై కలిస్తే అసలు ఎలా ఉంటుంది విజయం అనే దానికి తార్కాణంగా నిన్న జస్ట్ ఒక టీజర్ని చూపించాము. దానికే ప్రతిపక్షానికి వెన్నులో వణుకు పుట్టి ఇక బయటికి రావాలా వద్దా, పెట్టే ప్రతి రూపాయి కూడా అనవసరపు ఖర్చే అవుతుంది అనే ఉద్దేశం వాళ్ళకి వెళ్ళిపోయింది. కాబట్టి మనం ఇదే ఇదే ఉత్సాహం, ఊపు వచ్చే ఇరవై రోజులు కూడా కనబరిచి ఘన విజయం సాధించుకుని గుంటూరుని ఒక ఐకాన్ సిటీ చేయాలి మనం స్టేట్లో. అంటే అన్ని విధాల గొప్పదైన గుంటూరుని దానికి నిజమైన గొప్పదనాన్ని చేకూర్చాలి మనందరం. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ సత్తా ఉంది. కాబట్టి మనం నిజంగా తలుచుకుంటే ఏమవుతుంది అని చెప్పి రేపు రిజల్ట్లో చూపిద్దాము. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.